యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన నలభై ఐదు. ఈ కీర్తన నలభై ఐదు ఒక వివాహ కీర్తనగా మనం చూడొచ్చు. ఈ వివాహ కీర్తన క్రీస్తు గురించే రాయబడినట్టు మనము ఆ రెండు వచనాలు బట్టి ఆ యొక్క తాత్పర్యానికి మనం రావచ్చు. కీర్తన నలభై ఐదు ఆరు ఏడు వచనాల్లో నీ సింహాసనం ప్రభా నిత్యము నిలుస్తుంది, నీ యొక్క రాజదండము న్యాయమైనది, ఈ న్యాయమైన దండముతోనే నువ్వు నీ యొక్క రాజదండమును పట్టుకుంటావు, నీ ప్రేమ నువ్వు నువ్వు నీతిని ప్రేమించి దుర్నీతిని అసహించుకున్నావు గనుక నీ దేవుడు ఆ కనుక దేవుడు నీ దేవుడు నిన్ను అందరికంటే పైకి ఉన్నతుడిగా హెచ్చించి నిన్ను ఆ ఉత్సాహ తైలముతో అభిషేకించాడు అనే మాటని మనం చూడొచ్చు. ఇది కీర్తన నలభై ఐదులో రాయబడతా వచ్చిన మాట. అయితే ఇదే మాటని అక్షరానుసారంగా హెబ్రీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు యేసు ప్రభు గురించి రాస్తా వచ్చారు. హెబ్రీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కుమారుడు గురించి, అయితే కుమారుడు గురించి చెప్పున్నదేమనగా, కుమారుడు అంటే యేసు ప్రభువే కదా. ఆ సందర్భం చదివితే మనకు అర్థమవుద్ది యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఈ రెండు వచనాలు, అయితే ప్రభా నీ సింహాసనము నిత్యము ఉండును, నీ యొక్క న్యాయ దండమే నీ రాజదండమై ఉండును, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని అసహించుకున్నందుకు అయితే నీ దేవుడు ఆ నిన్ను అందరికంటే ఉన్నతంగా హెచ్చించి ఆ ఉత్సాహ తైలముతో నిన్ను అభిషేకించను అనే ఇదే రెండు వచనాల్ని అక్కడ ప్రస్తావిస్తూ ఇది యేసు ప్రభు గురించి రాయబడినట్టు ఆయన చెబుతా ఉంటున్నాడు. కనుక మనము క్షేమంగానే ఈ కీర్తన యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నట్టుగా మనము ఆ మనం దీన్ని ఆ దీ దీని యొక్క అర్థాన్ని మనం కొనసాగించవచ్చు. మొదటి వచనంలో చూసినట్లయితే ఆ ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు, ఆ నా యొక్క హృదయము ఒక దివ్యమైన సంగతి చేత ఆ కదల్చబడతా వచ్చింది. ఆ నేను రాజు కొరకై నా వచనాల్ని రాస్తా ఉంటున్నాను. నేను ఆ ఒక నైపుణ్యత కలిగిన ఆ వాని ఆ కలము వలె నా నాలుక మాట్లాడుచున్నది అని మొదలు పెడతాడు. మొదలుపెట్టి ఆయన రాస్తున్న మాటలు ఇక్కడ పెళ్లి కుమారుడు యేసుకి సాదృశ్యంగా ఉన్నప్పుడు పెళ్లి కుమార్తె తాంత్రికంగా సంఘానికి సాదృశ్యంగా ఉంటుంది. కనుక రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆ మనుషులందరిలో ఆ మోస్ట్ ఎక్సలెంట్ అంటే అతి శ్రేష్ఠుడా అని అంటున్నాడు. ఆ కనుక ఈ అతి శ్రేష్ఠుడు అని అంటే యేసు అందరిలో శ్రేష్ఠుడు. ఆయన ఎంత శ్రేష్ఠుడో ఆయన శత్రువులు కూడా చెబుతా వచ్చారు. ఆయన ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన మరణంలో పాపం లేదు, ఆయన మాటల్లో పాపం లేదు, ఆయన పరిచర్లో పాపం లేదు, ఆయన శత్రువులు ఆయన పాపం కనుక్కోలేకపోయారు. ఆయన ఆ ఆయనే సవాలు విసురుతూ వచ్చాడు, నాలో పాపం ఉందా? ఆయన శత్రువులు ఆయన పట్టుకోవడానికి వచ్చి తిరిగి వచ్చి అంటారు, ఆయన లాగా ఎవరు మాట్లాడలేదు, ఆయన కృపాసహితమైన మాటలు మాట్లాడేవాడు. ఇంకో మాటలో చెప్పాలంటే కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన ఈ లోకానికి అవతరిస్తా వచ్చాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారికి సాటి ఎవరు లేరు, యేసు ప్రభువారికి సమానులు ఎవరు లేరు. ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఆ తండ్రి ద్వారా నిత్యము ఆశీర్వదించబడిన వాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మూడు నాలుగు ఐదు వచనాలకు వచ్చేటప్పటికి ఈ యొక్క పెళ్లి కుమారుడు గురించి మాట్లాడుతూ వాళ్ళు ఒక కత్తి లేకపోతే ఆ శత్రు ఆ శత్రువుల గురించి ఆ ప్రస్తావిస్తూ ఆ రాజు ఆ మాట ఐదు వచనంలో రాజుల రాజు యొక్క శత్రువుల ఆ గుండెల్లోనికి నీ యొక్క బాణాలు పొడుచుకొని పోని దేశములు ఆ నీ కాళ్ళ కింద ఆ ఉండని అనే మాటని పలుకుతా ఉంటున్నాడు. ఇప్పుడు వివాహ సమయంలో ఇలాంటి పరిస్థితి గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంటున్నాడు అని అంటే, మనం ప్రకటన గ్రంథంలో గమనించినట్లయితే ప్రకటన పద్దెనిమిదిలో బబులోను యొక్క నాశనం, బబులోను పాడైపోవడం, బబులోను పూర్తిగా పూర్తిగా నశించిపోయి ఆ తగలబడిపోవడము, ఆ ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఆ చక్కటి గొర్రెపిల్ల వివాహపు విందుని మనం చూడొచ్చు. కనుక ఆ ప్రభువు ఆ వివాహము యొక్క ఆ పరిస్థితిలోనికి రాకమునిపే శత్రువుని పూర్తిగా నాశనం చేస్తా ఉంటున్నాడు, శత్రువుపై పూర్తి విజయాన్ని సంపాదిస్తా ఉంటున్నాడు. నిజముగా ఈ విజయాన్ని మనం అనుభవించే వారంగా ఉండాలి. ఆ ఆ ప్రభువు ఆ విజయం తర్వాతే ఆయన వివాహానికి వెళ్తా ఉంటున్నాడు. కనుక పోరాటం అయిన తర్వాతే వివాహము అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన నాలుగవ వచనంలో అంటున్నాడు, విజయోత్సాహంతో ఆయన వెళ్తున్నాడు. ఆయన దేనికోసం వెళ్తున్నాడు అంటే సత్యము, దీనత్వము, ఆ తర్వాత న్యాయము, ఈ మూడు పనులను ఆయన రాస్తా ఉంటున్నాడు. సత్యము, ఆ తర్వాత దీనత్వము, న్యాయము, ఈ మూడు యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో చక్కగా సమ్మిళితమైనట్టు మనం చూడొచ్చు. ఆయన అంటున్నాడు, నేను దీన మనస్సు కలిగిన వాడిని. ఆయన అంటున్నాడు, నేనే సత్యము. ఆయన అంటున్నాడు, ఆ నేను నేను ఒక దినాన్న ఆ తండ్రి కుడి పార్శ్వాన్న కూర్చొని ఆ నేను న్యాయం తీరుస్తాను అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మూడికి సమ్మిళితమై అంటున్నాడు. ఇంకో మాటలో ఆ దేవుని యొక్క గుణగణాలన్నీ యేసు ప్రభువారిలో సమ్మిళితమై ఉంటున్నాయి. కనుక ఆయనే మనకి సత్యం, ఆయనే మనకి న్యాయము, ఆయనే మనకి భవిష్యత్తు అయి ఉంటున్నాడు. ఆయన శూరకార్యాలని ఆ జరిగిస్తా ఉంటున్నాడు, ఆయన విజయాన్ని సంపాదిస్తా ఉంటున్నాడు. ఆరు ఏడు వచనాల్లో ఇది యేసు ప్రభువారికి చక్కగా అన్ని మాటలు ఆయనకి చక్కగా సాదృశ్యంగా ఉన్నట్టు మనము చాలా సులువుగా చూడొచ్చు. అంతేకాకుండా ఎనిమిదో వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆయన గొప్పతనం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఆయన ఎంత శ్రేష్ఠుడు, ఎంత హుందాతనం కలిగిన వాడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసంత శ్రేష్ఠుడు ఎవరు లేరు. ఎందుకు అని అంటే ఆయన స్వభావము శ్రేష్టమైనది, ఆయన పాపరహితమైన జీవితము, ఆయన ఆయన నిష్కల్మషమైన ఆ పరిచర్య, ఆయన తండ్రితో ఎడతెగని సంబంధం ఏదన్నా పట్టుకోండి, యేసుకి సాటి ఈ ప్రపంచంలో ఎవరు, ఏ భక్తుడు కూడా యేసుకి సాటి కాదు. మన భక్తి యేసు ప్రభు బట్టి ఉంటది, కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కడే ఆయన శోధనలో పడకుండా నిత్యము తండ్రిని సంతోష పెట్టగలిగిన వాడిగా ఉంటా వచ్చాడు. ఇప్పుడు పెండ్లి కుమార్తె గురించి రాస్తా ఉంటున్నాడు పదో వచనంలో. ఇప్పుడు ఆయన పెళ్లి కుమారుడైనప్పుడు భార్య సంఘమై ఉంటది, పెళ్లి కుమార్తె సంఘము. కనుక ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఆ కుమారి ఆలకించు, నీ రాజు నీ సౌందర్యము కోరుచున్నాడు, కనుక నువ్వు నీ తండ్రి ఇంటిని స్వజనమును మరువుము అని అంటున్నాడు. ఇది షరతు. సంఘానికి ప్రభు చెప్తా ఉంటున్న మాట, నీ సౌందర్యాన్ని ప్రభు కోరుతా ఉంటున్నాడు. మన దగ్గర ఏం సౌందర్యం ఉంటుంది ఆయన కోరడానికి? ఆయన ఇచ్చిన సౌందర్యమే, ఆయన చేసిన కార్యమే, ఆయన మనలో పెట్టిన పెట్టుబడే, ఆయన మనపై పెట్టిన ఆ నిఘా, ఆ మనపై పెట్టిన ఆ ఆ భద్రత, మనలో పెట్టిన ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనే సంచకరువు, ఈ ఈ ఈ దేవుడు పెట్టిన ఈ వనరులే మన యొక్క సౌందర్యానికి కారణం. లేకపోతే ఆయన అపేక్షించగలిగినంత, ఆయన ఇష్టపడగలిగిన సౌందర్యం మనలో ఏముంటది? అయితే ఆయన ఇష్టపడుతున్నాడు కనుక మనకు ఒక షరతు ఏంటి అని అంటే, మన తండ్రి ఇంటిని, మన సొంత ఇంటిని మరువుము అని చెబుతా ఉంటున్నాడు. ఈ తండ్రి ఇల్లు అన్నప్పుడు మనం కొత్త నిబంధన యేసయ్య భాషని మనం చూసినట్లయితే మీ పితరుడైన లేక మీ తండ్రి అయిన సాతాను అని అంటాడు. అబద్ధాలకి జనకుడు అని అంటాడు. ఇంకో మాటలో సాతాను మన తండ్రిగా ఉంటున్నాడు ఆ అలంకార భాషలో మాట్లాడడానికి. ఇలాంటి ఈ తండ్రి, అంతేకాకుండా ఈ లోకపు ప్రజలు, ఆ వీళ్ళిద్దరిని విడిచిపెట్టమని చెబుతా ఉంటున్నాడు. వారి వారి కట్లలో ఉండి వారిని ప్రేమిస్తూ వారితో ఉంటూ మనం యేసయ్యకి వివాహము కాలేము. కనుక రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఒక పెనిమిటి చనిపోతే అప్పుడు వాళ్ళు ఇంకొక వివాహము చేసుకోవచ్చు. ఒకప్పుడు మనం శత్రువుకి పెనవేసుకున్న వాళ్ళం, శత్రువుకి అంటుకొని ఉంటున్న వాళ్ళం, ఒకప్పుడు లోకములో పూర్తిగా మునిగిపోయి లోకంలో జోక్యం చేసుకున్న వారం. అయితే ప్రభు మనల్ని బయటకు పిలుస్తా ఉంటున్నాడు, ఆయన వారిగా ఉండడానికి ఆయన ఆహ్వానిస్తా ఉంటున్నాడు. కనుక మనము ఆయన ఆయన వైపు ఆ రావాలి అని అంటే మనం ఖచ్చితంగా పాతది విడవాల్సిందే. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో కూడా రిగేలియా అంటే దత్తు తీసుకునే ఆ కార్యక్రమం గురించి మనం చూసినట్లయితే ఆ ఆ దత్తు తీసుకునే ఆ కార్యక్రమంలో పాత తల్లిదండ్రుల నుంచి ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తువులు తగలబెట్టేస్తారు. గ్రీకు సామ్రాజ్యంలో, రోమా సామ్రాజ్యంలో వాటిని తగలబెట్టేసి ఆ కొడుకు తన సొంత చేతులతో ఎప్పుడైతే తగలబెట్టి ఇది నాకు ఇష్టం లేదు అని అంటాడు. ఆ తర్వాతే తాను దత్తు తీసుకున్న ఆ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. కనుక మన ఆత్మీయ జీవితాల్లో మనం కూడా ఆ గతాన్ని, మన శరీరాన్ని, మన స్వభావాన్ని, మన గత ఎలిజెన్స్, ఆ గత పొత్తుని మనము విడిచి పెడితేనే మనం ప్రభుకి సంబంధించిన వారమై ఉంటాం. అంతేకాకుండా పదమూడో వచనంలో ఆయన ఆ తన యొక్క వస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. తన యొక్క వస్త్రం గురించి మాట్లాడుతూ తన వస్త్రంలో బంగారు పని బుట్ట చేయబడతా వచ్చింది. ఆ అంటే ప్రకటన గ్రంథంతో మనం పోల్చి చూసినట్లయితే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఆమెకి ఇవ్వబడతా వచ్చిన ఆ వివాహ వస్త్రము అది సన్నపు నార బట్ట అని రాయబడతా వచ్చింది. పరిశుద్ధుల నీతి క్రియలు అని చేయబడతా వచ్చింది. అంటే ఈ ఈ ఈ బంగారం అంత విలువైన పరిశుద్ధుల నీతి క్రియలు మెటికి ఈ బంగారం ప్రభుకి ఘనత తీసుకొని వస్తారు. కనుక ఆ ఈ పరిశుద్ధుల నీతి క్రియలు సువార్తల్లో యేసుప్రభు చెప్తున్నారు, మీ సత్కార్యాలను చూసి ప్రజలు మీ పరలోక తండ్రిని కొనియాడునట్లు అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో మనం మన సత్కార్యములు ఆ రోజు మన తండ్రికి ఘనత తీసుకొని వచ్చిగా మనకి ఒక చక్కటి ఆ వస్త్రముగా అవి మారుతా ఉంటాయి అనే అభిప్రాయము బహుశా ఇక్కడ వస్తుందేమో. అంతేకాకుండా ఆ పదిహేను వచనంలో ఉత్సాహ సంతోషములతో రాజుని రాజభవంతిలోనికి వీళ్ళు ప్రవేశిస్తారు. ఆ రోజు సంఘము తన ఉత్సాహము తారాస్థాయికి, తీవ్ర స్థాయికి అందుకునే ఆ అంతస్తే ఏంటి అని అంటే తన రాజుని కూడడమే, తన రాజు దగ్గరికి వెళ్ళడం. ఎందుకంటే ఇక ఆ తర్వాత దుఃఖం ఉండదు, బాధ ఉండదు, రోగం ఉండదు, శాపం ఉండదు, పాపం ఉండదు, ఇక ఆ తర్వాత ఏ కన్నీరు ఉండదు, ఏమి ఉండదు. తన ప్రభుని హత్తుకొని జీవించవచ్చు, ప్రభు దగ్గరగా జీవించవచ్చు. పదిహేడవ వచనంలో ఈ జ్ఞాపకం తరతరాల వరకు ఆ ఉండిపోయి దేశంలో నిన్ను స్వస్థ నిన్ను ఘనపరుస్తా యుగ యుగాలు, నిత్యత్వం నిత్యత్వం వరకు మనము ప్రభుని కలిసినప్పుడు ఆ ఆ ఆ కార్యమును బట్టి నిత్యత్వము ఆయనకు మహిమ వస్తుంది. ఎందుకంటే మనలాంటి వాళ్ళని ఆయన అంత అంతస్తుకి లేపుతా వచ్చాడు కనుక. కనుక మనము ఆ వివాహం కొరకు సిద్ధపడ్డం ఎంతైనా గంభీరంగా, ఎంతైనా ఆ జాగ్రత్తగా సిద్ధపడడం అవసరం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా ఆ అద్భుతమైన దినం కొరకు మేము సిద్ధపడ్డానికి సహాయపడుతున్నామని, పరిశుద్ధుల నీతి క్రియలు దేవా ఆ ఇతరులకి సహాయం చేయడం దేవా మా నీతి క్రియలుగా ఉండడానికి నీవే సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.